ఫ్రెండ్స్, ఈ వ్యక్తి చపాతీ తింటూ ఉంటే అంతలో అతని భార్య వెనక నుంచి వచ్చి అతను కళ్ళకి చేతిని అడ్డం పెట్టి అక్కడ ఉన్న కూల్ డ్రింకులో విషం కలుపుతుంది. అందుకు ఈ వ్యక్తి ఏం చేస్తున్నావు ఈషా, చేతిని అడ్డం తీయమని చెబుతాడు. ఆమె నేనేం చేయలేదు రవి, నేను తమాషా చేస్తున్నాను అని చెబుతుంది. వెంటనే ఈ పుట్టి వ్యక్తి అతని జోబులో నుంచి పేపర్ తీసి సార్ ఇలా చూడండి అని చెప్పి అతనికి చూపిస్తాడు. ఆ పేపర్ పైన ఇలా రాసి ఉంటుంది, నీ గ్లాసులో విషం కలిపి ఉంది అని రాసి ఉంటుంది. అతను అది చదివి ఆశ్చర్యపోతాడు. ఈ అమ్మాయి అక్కడేం చూస్తున్నావు రవి, నీ కోసం కూల్ డ్రింక్ తెచ్చాను తాగమని చెబుతుంది. నాకు కూల్ డ్రింక్ వద్దు ఈషా, నాకు ఒంట్లో వేడిగా ఉంది, నేను కూల్ డ్రింక్ తాగలేను అని చెబుతాడు. ఆమె నేను ఎంతో కష్టపడి నీ కోసం కూల్ డ్రింక్ తెచ్చాను, నువ్వు ఖచ్చితంగా ఈ కూల్ డ్రింక్ ని తాగాల్సిందే అని చెబుతుంది. ఆ వ్యక్తి నేను ఈ కూల్ డ్రింక్ ని తాగలేను ఈషా, నా కోసం నువ్వు తాగవా అని చెప్పి ఆమెకు కూల్ డ్రింక్ గ్లాస్ ని తాగమని ఇస్తాడు. ఆమె నేను కూల్ డ్రింక్ తాగను, నాకు కూల్ డ్రింక్ అంటే భయము అని చెబుతుంది. అందుకు ఆ వ్యక్తి నాకు జ్యోతిష్యుడు చెప్పాడు, భార్య భర్తలు ఏదైనా ఒకే గ్లాసులో తాగితే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారని చెప్పాడు. నువ్వు ఒక అర్ధ గంట ఆగు, అంతలోగా నేను వెళ్లి రెండు స్ట్రాలు తీసుకుని వస్తాను అని చెప్పి బయటికి వెళ్తాడు. అతను వెళ్లిపోయిన వెంటనే ఈ అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ కి ఫోన్ చేసి చెబుతుంది, అరుణ్ నేను నా భర్తకి విషం కలిపిన కూల్ డ్రింక్ ఇస్తే అతను తాగకుండా బయటికి వెళ్ళాడు, నువ్వు తొందరగా ఇక్కడికి రా అని చెబుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా పార్ట్ టూ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.